నాలుగు సార్లు సీఎంగా ఉన్న చంద్రబాబు ఉత్తరాంధ్రకి ఏమి చేయకుండా ఇప్పుడు సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారంటూ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు ఆయన ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఇన్నాళ్ళు చంద్రబాబు ఒక ప్రాంతానికే పరిమితమై పరిపాలన కొనసాగించారని దుయ్యబట్టారు వాగాపురం ఎయిర్పోర్టుకి కావలసిన అనుమతులు అన్ని వైఎస్ జగన్ తీసుకొచ్చిన పనులు మొదలు పెడితే ఇప్పుడు వచ్చి చంద్రబాబే అన్ని తానే చేసినట్లు మాట్లాడటం ఆశ్చర్యం కలిగిస్తుందన్నారు ఏమీ చేయకుండా అన్ని తనే చేసినట్లు చెప్పుకోవడంలో ఆయనకు ఆయనే సాటి దేశంలో చంద్రబాబుకి ఉన్న మార్కెటింగ్ స్కిల్స్ దేశంలో ఎవరికి ఉండవంటూ అమర్నాథ్ ఎద్దేవా చేశారు గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఎప్పుడైనా పోర్టులు మెడికల్ కాలేజీలు కట్టించారా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తే ఇప్పుడేమో జగన్ ఏమీ చేయలేదని చంద్రబాబు వక్రీకరించారు మేము మొదలు పెట్టిన పనులు చంద్రబాబు చేస్తున్నట్లు చెప్పుకుంటున్నాడు ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి తల్లికి మందరం పదహైదు వేలు ఇస్తామని చంద్రబాబు ఇప్పుడేమో ఒకరికే ఇస్తామన్నట్లు జీవో ఇచ్చారు ఇసుక ఫ్రీ అన్నారు డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారు వాలంటీర్ల పరిస్థితి ఏంటో చెప్పాలంటూ అమర్నాథ్ డిమాండ్ చేశారు చంద్రబాబు అధికారంలోకి వచ్చి ముప్పై రోజులైంది అప్పుడే ప్రజల్ని మోసం చేయడం మొదలు పెట్టేశారు గడిచిన నెల రోజుల నుంచి వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తల మీద దాడులు చాలా ఆందోళన కలిగిస్తుంది ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియాపై కూడా దాడులకు దిగడం చాలా దారుణమంటూ అమర్నాథ్ ధ్వజమెత్తారు భోగాపురం కు సంబంధించిన భూసేకరణ వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగింది ఏమీ చేయకపోయినా అన్ని నేనే చేశానని చంద్రబాబు చెప్పడం ఆశ్చర్యానికి గురిచేసింది భోగాపురం ఎయిర్పోర్టు భూములకు సంబంధించిన కేసులను పరిష్కరించాం రెండు గ్రామాలకు ఎనభై కోట్ల రూపాయల పరిహారం ఇచ్చాం కేంద్ర సంస్థల నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకున్నాం మేము చేసిన కార్యక్రమాలను వారే చేసినట్లు చెప్పుకుంటున్నారు మూలపేట పోర్టు పనులు దాదాపు నలభై ఐదు శాతం పూర్తయ్యాయని తర్వాత నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా వారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిన్న ఉత్తరాంధ్ర పర్యటనకు విచ్చేసినటువంటి సందర్భంలో వారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు అలాగే ఉత్తరాంధ్ర మీద వారికి ప్రేమ ఉన్నట్టుగా ఆయన నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా గతంలో ఏమీ చేయనటువంటి వ్యక్తి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాంత ప్రజల మీద సవత్తల్లి ప్రేమ చూపించేటువంటి ప్రయత్నం చేసినట్టుగా కనబడింది సహజంగా ఏ ముఖ్యమంత్రి అయినా గతంలో పనిచేసినటువంటి సందర్భంలో చేపట్టినటువంటి కార్యక్రమాల గురించో లేదా ఈ ప్రాంతం మీద ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రానికి ఆయన పది తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రిగా తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయనకి రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చారు ఆ ఐదు సంవత్సరాలు కూడా కేవలం ఒక ప్రాంతం మీద ఒక ప్రాంతం గురించి ఆ ప్రాంతంలో ఆయన చేపడుతున్నటువంటి ఆయన పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు చేపట్టినటువంటి కొన్ని కార్యక్రమాల గురించి తప్పన పడినటువంటి కార్యక్రమాలు మనం చూసాం సరే ఏదేమైనప్పటికీ వారు ముఖ్యమంత్రిగా తొలిసారి ఉత్తరాంధ్ర వచ్చినప్పుడు భవిష్యత్ కార్యక్రమాలు ఏంటి అనేటువంటివి చెప్పాల్సినటువంటి బాధ్యత రానటువంటి కాలంలో ఈ ప్రాంతానికి ఏం చేస్తాం అనేటువంటిది చెప్పాల్సినటువంటి బాధ్యత సహజంగా ఉంటుంది కాబట్టి అవన్నీ పక్కన పెట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని నిందించేటువంటి కార్యక్రమం ఈ ప్రాంతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో ఐదు సంవత్సరాలు ఏదో అన్యాయం చేసినట్టుగా వారు చిత్రీకరించేటువంటి ప్రయత్నం మనం చూ ముఖ్యంగా అందులో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి రెండు వేల రెండు వందల ఎకరాలు ఏదైతే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి నిర్మాణం చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము అందులో ఆ రోజు మేము అధికారంలోకి వచ్చినటువంటి సమయానికి ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటిది కేవలం మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలు మూడు వందల డెబ్భై ఏడు ఎకరాలు మాత్రమే ఆ రోజు ప్రభుత్వం ఆధీనంలో ఆ రెండు వేల రెండు వందల ఎకరాల్లో మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలు మాత్రమే ప్రభుత్వం ఆధీనంలో ఉంది దాదాపు మిగిలిన పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎకరాలు అసలు మా ప్రభుత్వం ఆధీనంలో లేదు రైతుల ఆధీనంలోనే ఉంది కానీ ఆ రోజు ప్రజల్ని మభ్యపెట్టడానికి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు ఒక శిలాఫలకం వేసేసి అప్పుడు కూడా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశారు సరే తర్వాత ప్రజలు ఏ రకంగా నిర్ణయం తీసుకున్నారో మనం చూసాం ఇప్పటికి కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమంగానే దాన్ని చిత్రీకరించడం అనేటువంటిది చాలా ఆశ్చర్యాన్ని గురి చేసింది ఎందుకంటే గత సంవత్సరం మే మూడో అనుకుంటా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి ఐఅండ్ ఐ మినిస్టర్గా ఉన్నటువంటి నేను కానీ లేదా కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నటువంటి పెద్దలు జ్యోతిరాదిత్య సింధ్య గారు దానికి పూర్తి స్థాయిలో అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో నిర్మాణానికి ఏ రకమైనటువంటి ఆటంకాలు లేవు అని చెప్పి నిర్ధారణకు వచ్చిన తర్వాత పనులు పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు నేటికి దాదాపు ముప్పై ముప్పై ఐదు శాతం పనులు పూర్తి చేశాం మిమ్మల్ని కూడా ఒక సందర్భంలో జనవరి మాసంలో అనుకుంటా డిసెంబర్ జనవరి మాసంలో మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి అక్కడ జరుగుతున్నటువంటి పనుల్ని ప్రజలకు చూపించడం కోసం మిమ్మల్ని కూడా ఒకరోజు ఆహ్వానించి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్ళినటువంటి సందర్భం మీ అందరికీ గుర్తుంది ఆ రన్వే పనులు కానీ టెర్మినల్ బిల్డింగ్ పనులు సంబంధించి కానీ ఇలా ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో ఏమీ చేయకుండా అన్నీ నేనే చేస్తాను అనేటువంటి మాట చెప్పుకునేటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు గారిని మించినటువంటి వ్యక్తి లేడు అది ఈరోజు కాదు ఆయన మొదటి నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాటి నుండి ఉమ్మడి రాష్ట్రానికి కానీ తర్వాత కానీ ఆయనకు ఉన్నటువంటి మార్కెటింగ్ స్కిల్స్ బహుశా దేశంలో ఏ నాయకుడికి ఉండవు ఎందుకంటే మేము చేసినటువంటి పనులు మేము చేపట్టినటువంటి కార్యక్రమాలను కూడా ఆయనే చేసినట్టుగా ఇంకా ప్రజలకు చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది కాస్త ఆశ్చర్యాన్ని గురి చేసింది సరే ఇప్పటివరకు ప్రభుత్వం ఈ మేరకు చేసింది ఇక నుంచి మేము కొనసాగిస్తామని చెప్పి చెప్పు ఉంటే కొంచెం గౌరవంగా ఉండేది వాళ్ళు ఈ పనులు మేమే మొదలుపెట్టాం ఈ భూసేకరణ మేమే చేసాం పర్మిషన్లు మేమే తెచ్చాం ఇవన్నీ ఆయన చెప్పుకోవడం అనేటువంటిది కాస్త ఆశ్చర్యాన్ని గురి చేసింది ఎందుకంటే ప్రతీది డాక్యుమెంట్ ప్రభుత్వంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి క్రమంలో ప్రతీదీ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ అనేటువంటిది ప్రతిదానికి ఉంటుంది రెండు వేల రెండు వందల ఎకరాలకు గాను మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలు మాత్రమే మేము అధికారంలోకి వచ్చినటువంటి నాటికి ఉంటే తర్వాత వాటిని అన్నిటిని కూడా సేకరించి అనేక రకాలైనటువంటి కేసులు వాటి మీద ఉంటే వాటిని ఎదుర్కొని కొంతమంది రైతుల్ని ఒప్పించి అవసరమైనటువంటి చోట వ్యవసాయం ఎక్కువగా ఉన్నటువంటిది లేదా పంట బా పండేటువంటి ప్రాంతంలో ఆ రేట్లు కూడా కాస్త వారితో నెగోషియేట్ చేసి వారికి ఎక్కువ ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళని కన్విన్స్ చేసి ఉత్తరాంధ్ర ప్రాంతానికి మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళని ఒప్పించి అన్ని చేసినటువంటిది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అప్పటికే ఒక గ్రామాలు కొంతమంది నివాసం ఉంటున్నటువంటి రియాబిటేషన్ అనేటువంటి చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే రెండు ప్రాంతాలకు పోలిపిల్లి అలాగే వలస ఈ రెండు ప్రాంతాలకి ఈ రియాబిటేషన్ అనేటువంటిది ఈ కుటుంబాలన్నింటిని కూడా తరలించి ఎనభై కోట్ల రూపాయలు పెట్టి వారికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఇల్లు నిర్మాణం చేసి వారికి అందించేటువంటి కార్యక్రమాలు చేశాం ఎన్జిటిలో కేసులు వేశారు దాన్ని ఎదుర్కొనేటువంటి కార్యక్రమాలు చేసి దాన్ని అధిగమించాం అన్ని రకాలుగా కూడా వాటిని అన్నింటిని కూడా ఎదుర్కొని ఏ రకంగా ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఉద్దేశంతో రెండు వేల రెండు వందల ఎకరాలు ఆ రోజు జిఎంఆర్ సంస్థ ఏదైతే నిర్మాణ సంస్థ ఉందో వారికి అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాం ఈరోజు పనులు ఇంత పెద్ద ఎత్తున నిరాటంకంగా జరుగుతూ ఉన్నానంటే ఇవన్నీ సహజంగా ఏ నిర్మాణం ప్రాజెక్టులకు సంబంధించి జరగాలన్నా అన్ని రకాలైనటువంటి అనుమతులు లేకుండా ఏ రకంగా ఏ నిర్మాణం ఎవరైనా ఒప్పుకుంటారు అలాగే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు ఏదైతే ఇండియా ఫర్ సావరెన్ సర్వీసెస్ కానీ వారితో అగ్రిమెంట్ కానీ అలాగే ఎయిర్ నావిగేషన్ సర్వీసెస్ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాతో కానీ సెక్యూరిటీ సర్వీసెస్ విత్ బ్యూరో ఆఫ్ సివిల్ ఏవియేషన్ సేఫ్టీ కానీ ఇలాగ అనేక నో అబ్జెక్షన్ సర్టిఫికెట్స్ కానీ మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి కానీ ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్సులు కానీ ఇలాగ అన్ని రకాలుగా కూడా పూర్తి స్థాయిలో తీసుకొని ఈరోజు నిర్మాణం చేపట్టి దాదాపు మూడు వందల యాభై మెషిన్లతో ఆ రోజు మిమ్మల్ని కూడా ఆ రోజు అక్కడికి తీసుకెళ్ళినప్పుడు దాదాపు మూడు వందలు మూడు వందల యాభై మెషిన్స్ రకరకాలైనటువంటి ఎక్స్కవేటర్స్ కానీ జేసీబీలు కానీ రకరకాలైనటువంటి మెషినరీస్తో పనులు చేపట్టేటువంటి కార్యక్రమాలు కూడా మీకు చూపించేటువంటి కార్యక్రమం చేశాం టెర్మినల్ బిల్డింగ్స్కి సంబంధించినటువంటి నిర్మాణాలు మీరు చూశారు సో ఇది ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు ఈ ప్రజల తాలూకా ఆకాంక్షలు ఆకాంక్షలకు అనుగుణంగా చేపట్టినటువంటి ప్రాజెక్టులు